టైటిల్ చూసి దయచేసి తప్పుగా అనుకోవద్దు. కూతురి మీద నింద పడకుండా ఆ తండ్రి ఎవ్వరూ చేయని సాహసం చేశాడు. ఇది నిజంగా జరిగిన కథ. విజయవాడ భవానీపురంలోని సుందర్ అనే వ్యక్తి వ్యాపారం చేస్తూ ఆర్థికంగా బలపడి కావ్య అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా రమ్య అనే అమ్మాయి, సుశాంత్ అనే అబ్బాయి జన్మించారు. తండ్రి కూతురిని చిన్నప్పటి నుంచి అపురూపంగా పెంచుకున్నాడు. కోరినవి కొని తెచ్చేవాడు. రమ్య ఇంటర్ చదువుతున్న రోజుల్లో తండ్రితో ఒక స్మార్ట్ ఫోన్ కొనిపించుకుని బాయ్ ఫ్రెండ్ తో చాట్ చేస్తూ నిరంతరం అదే పనిలో ఉంది. ఒకరోజు రాత్రి తండ్రి కూతురు రూమ్ దగ్గరకు వెళ్లి ఎంతసేపు డోర్ కొట్టినా డోర్ తీయలేదు. వెళ్లి చూస్తే వాట్సాప్ లో యాక్టివ్ గా ఉంది. ఫోన్ చేసి తలుపు తీయమని చెప్పాడు. తీశాక
పుట్టినరోజు శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే తల్లి అని చెప్పాడు. అప్పటి వరకు కూడా బాయ్ ఫ్రెండ్ చెప్పని విషెస్ తండ్రి చెప్పడంతో తండ్రికి తన మీద ఉన్న ప్రేమకు సంతోషపడి తండ్రిని హగ్ చేసుకుని thank you నాన్న అని కృతజ్ఞతలు చెప్పింది. హాల్లోకి తీసుకుని వెళ్లి బర్త్డే పార్టీ గ్రాండ్ గా చేశారు. వాళ్ళు వాళ్ళ రూమ్ లోకి వెళ్ళాక ప్రియుడితో మళ్లీ చాటింగ్ మొదలుపెట్టింది. ఈ చాట్ చేస్తున్న టైంలో ప్రియుడు ఇంటి దగ్గరలో ఉన్నాను, తలుపు తీయమని చెప్పాడు. రమ్య మెల్లగా తలుపు తీసి ప్రియుడిని రూమ్ లోకి తీసుకుని వెళ్లి కేక్ కట్ చేసి ఇద్దరూ బీర్లు తాగి లైంగికంగా కలిశారు. మొదటిసారి కలిసిన తర్వాత రెండోసారి మొదలు పెడదామనుకునే లోపల తండ్రి తలుపు కొట్టాడు. తలుపు తీసింది. మంచం కింద నగ్నంగా ఉన్న ప్రియుడిని తండ్రి కొట్టి బయటకు గెంటాడు. కూతురికి మంచి మాటలు చెప్పాడు. కాలేజ్ మార్పించాడు. దాంతో ప్రియుడితో ఎండ్ కార్డ్ పడింది. ఇక బీటెక్ చేసేటప్పుడు మహేష్ అనే కుర్రాడితో మరోసారి ప్రేమలో పడింది. ఎత్తుగా అందంగా బలంగా ఉన్న మహేష్ తో పలుసార్లు లైంగికంగా కలుస్తూ ఉండగా ఒక రోజు తండ్రి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అతన్ని కొట్టి ఆమెకు వార్నింగ్ ఇచ్చాడు. విదేశాలకు వెళ్లి ఎంఎస్ చదవాలి అనే ఆశ రమ్యకు ఉంది. అయితే మహేష్ ఇంట్లో నుంచి వెళ్లి కొన్ని రోజులు అయ్యాక అప్పుడు ఇంట్లో వాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనగా సరేనని నగదు బంగారం తీసుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. విషయం గ్రహించిన రమ్య తండ్రి కూతురు చేయి దాటిపోయిందని గ్రహించి గడ్డి మందు తాగి చనిపోయాడు. మహేష్ రమ్య గోవా వెళ్లి ఇద్దరు బాగా సుఖపడుతూ విచ్చలవిడిగా తిరుగుతూ ఉండగా రమ్య గర్భవతి అయింది. ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందాం అనగా అప్పటికే మోజు తీరిన మహేష్ ఇప్పుడే వస్తానని చెప్పి డబ్బు నగలు తీసుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్లిపోయాడు. ఈ విషయం మెల్లగా గ్రహించిన రమ్య గర్భం కరిగించడానికి కూడా డబ్బులు లేక ఏదైతే అదైంది అని ఇంటికి వెళ్లి తలుపు తట్టగా తల్లి తలుపు తీసి నాకు చెప్పి వెళ్ళొచ్చు కదా అనగా రమ్య తండ్రి గురించి అడిగితే చేసిన పాపానికి కుక్క చావు చచ్చాడు అని తల్లి చెబుతుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నాన్న ఎక్కడా, నాన్న ఎందుకు చనిపోయాడా అని రమ్య ఏడుస్తూ అడగగా నీకు చేసిన అన్యాయానికి పశ్చాత్తాపంతో గడ్డి మందు తాగి చచ్చాడు వెధవ అంటూ తల్లి తండ్రిని దూషిస్తూ ఉంటే ఆ బాధ తట్టుకోలేక ఇంట్లోని తన రూమ్ లోకి వెళ్లి రోదిస్తుంది రమ్య. రమ్య రూమ్ మొత్తం వెతుకుతూ ఉండగా పుట్టినరోజు నాడు నాన్న ఇచ్చిన కేక్ బాక్స్ లోని ఒక లెటర్ కనిపించింది. కూతురిని లైంగికంగా వేధించబట్టే ఆమె ఇంటి నుండి వెళ్లిపోయింది అని, ఎప్పుడైనా తిరిగి వస్తే ఆమెను ఎవ్వరూ ఏమీ అనొద్దని ఆ ఉత్తరంలో ఉంది. అది చూసి తండ్రి తనకు చెడ్డ పేరు రాకూడదు అని తన మీద తాను నింద వేసుకుని చనిపోయాడని తెలుసుకుని గుండెలు పగిలేలా ఏడ్చింది. రూమ్ లో అలమరాలో తండ్రి రాసిన ఉత్తరం చెక్ చేసింది. తండ్రి తన కోసం దాచిన 60 లక్షలతో పాటు ఆ ఉత్తరంలో నువ్వు చెడిపోతే సమాజం హర్షించదు, నేను చెడ్డవాడిని అయినా పర్వాలేదు, నీకు చెడ్డ పేరు రాకూడదు, నువ్వు ఏదో ఒక రోజు మోసపోయి వస్తావని నాకు తెలుసు తల్లి, నువ్వు ఎవరో కాదు మా అమ్మవిరా అని ఉంది. అది చదివి ఇంకా ఏడుస్తూ తను ఎంత పాపిష్టి పని చేశానో తెలుసుకుని ఇంట్లో వాళ్లకు ఆ ఉత్తరం చూపెట్టగా వాళ్ళు నిజం తెలుసుకున్నారు. తల్లికి జరిగింది చెప్పి జీవితంలో పొరపాటు చేయనని ఒట్టేసి అబార్షన్ చేయించుకుని విదేశాల్లో ఎంఎస్ పూర్తి చేసి ఎందరు వెంటబడి ప్రేమ అని చెప్పిన తల ఎత్తి చూడకుండా స్వదేశానికి వచ్చి ఉద్యోగం చేసి తల్లిని తమ్ముడిని బాగా చూసుకుంటూ కొత్త జీవితం తండ్రి ఇచ్చిన గౌరవంతో రమ్యకు పెళ్లి చూపులు కుదిరాయి. పెళ్లి కుమారుడికి రమ్య జరిగిన విషయం మొత్తం చెప్పింది. ఆ అబ్బాయి నీ నిజాయితీ నాకు ముఖ్యం అని ఒప్పుకోవడం, తల్లి చెప్పిన వాళ్ళను పెళ్లి చేసుకుని పండంటి బిడ్డను ప్రసవించింది. ఆ బిడ్డకు తండ్రి పేరు పెట్టి జీవితంలో ఎలాంటి పొరపాటు చేయకుండా ఉన్నతంగా జీవించింది. ఇది ఇవాళ స్టోరీ. ఇంకా ఇలాంటి నిజ జీవిత రహస్యాలు, మానవ అద్భుతాలు, మానవ జీవితంలోని అనూహ్య నిజాలు మీకోసం తీసుకువస్తూనే ఉంటాం. Please subscribe our channel.